హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి మాట్లాడుతూ మహిళలకు, అక్క చెల్లెమ్మలకు నేరుగా బట్టలు నొక్కి వారి అకౌంట్లోకి వేస్తున్నాం అంటున్నారు. ఎవరు ఇవ్వండి ఆ డబ్బులు? సరే, అనేక సంక్షేమ పథకాలకి డైరెక్ట్గా బటన్ నొక్కి అక్క చెల్లెమ్మలకి వేస్తున్నారు. ఓకే, ఆ డబ్బు ఎవరిది? మీ కంపెనీల్లో లేదా భారతీ గారి సిమెంట్ ఫ్యాక్టరీలోంచి వచ్చిన లాభాల నుంచి తీసి పంచుతున్నారా? ఆ డబ్బులు మావే కదా. ఒకసారి ఆలోచించండి. ఆస్తి పన్ను, ఇంటి పన్ను, చెత్త పన్ను, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మరి ముఖ్యంగా మీ ఆదాయ వనరు అయినటువంటి మద్యం అరవై ఐదు రూపాయలు అమ్మే క్వార్టర్ బాటిల్ని రెండు వందల రూపాయలకు అమ్ముతున్నారు. అంటే ఒక క్వార్టర్ బాటిల్ మీరు తయారు చేయించి అమ్మితే మీకు వచ్చే లాభం సుమారు నూట ముప్పై ఐదు రూపాయలు. తీసేయండి, వంద రూపాయల లాభం అనుకోండి ఒక క్వార్టర్ బాటిల్ అమ్మితే. ఆఫ్ కోర్స్ మద్యం పూర్తి స్థాయిలో ఆపిచ్చి షాక్ కొట్టేటట్టు చేసి మద్యం తాగాలంటే ఎక్కడో పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ లాలెడ్జిల్లో కూర్చుని తాగాలి తప్ప సామాన్యుడికి అందుబాటులో లేకుండా చేస్తానన్నారు. అది వేరే విషయం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒక బాటిల్లో నూట ముప్పై ఐదు రూపాయల లాభం ఉంటే వందే అనుకోండి, నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గంలో ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి నియోజకవర్గంలో మినిమం రెండు లక్షల జనాభా ఉంటుంది. ఒక పదివేల పదివేల కోటర్లే అమ్ముడు పోయాయి అనుకుందామండి. అప్పుడు పదివేల కోటర్లు ఇంటూ వంద రూపాయలు అనుకుంటే పది లక్షల రూపాయలు ఒక రోజుకి ఒక నియోజకవర్గంలో వచ్చే సంపాదన. నెలకు తీసుకుంటే మూడు కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గం. అప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తీసుకుంటే ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఒక మద్యం మీద మీకు ఆదా వస్తుంది. మరి ఈ డబ్బు తీసుకొచ్చి మీరు అమ్మఒడి ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, కాపు నేస్తం, భరోసా అన్నీ ఇస్తున్నారు. సో మా డబ్బులు మాకే ఇస్తూ గొప్పలు చెప్పుకుంటే ఎలా అండి? ఆలోచిస్తున్నారు. అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు మోసం చేస్తున్నారు. ఈ మద్యం అమ్మి వాళ్ళ తాళిబొట్లు దూరం చేస్తున్నారు. ఎలా, ఎందుకు వేస్తారు అక్క చెల్లెమ్మలు? మీ సొంత అక్క చెల్లెమ్మలే మిమ్మల్ని ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు తిరుగుతూ మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుంటే ఎవరు కూడా మా అన్నగారికి ఓటేయొద్దు, ఎవరు కూడా వైసీపీ పార్టీకి ఓటేయొద్దు అని క్లియర్గా చెప్తా ఉన్నారు. మీరు మిగతా అక్క చెల్లెమ్మలు వేస్తారంటారా? వేయరు. ఖచ్చితంగా మే పదమూడో తారీఖు ఈ అక్క చెల్లెమ్మలే మీకు బుద్ధి చెప్పబోతా ఉన్నారు. ఇది తథ్యం.